ఇవన్నీ మసాజీ అన్నమాట. బ్లడ్ సర్క్యులేషన్ కోసం మసాజ్. ఇవేమో పాదాల కింద పెట్టేవి. ఇవి కూడా మన చేతులకి కాళ్ళకి ఇట్లా రోలింగ్ చేసి బ్యాక్ పెయిన్. ఇవేమో ఎయిర్ మసాజ్ కోసం. చెప్పులు చూడండి, ఇవి కూడా అన్నమాట బ్లడ్ సర్క్యులేషన్ చెప్పులు అన్నమాట. చిన్న ఆటో రిక్షా, అదే ఆటో, అదే మన సైకిల్ రిక్షా అంటారు కదా, ఇంతకు ముందు ఉండేవి. ఇవి వచ్చేసి చక్కగా మన కీ చైన్స్ తగిలించుకునేవి, గిటార్లు, ఒంటెలు చాలా బాగున్నాయండి. అన్నీ చెక్కయే అన్నమాట. కీ చైన్స్ తగిలించుకునేవి, ఓము, ఏనుగులు చూడండి ఎంత బాగున్నాయి. ఇవి మొత్తం కూజాలు, ఫ్లవర్ వాజ్ కూజాలు అన్నమాట. ఇవి గ్యాస్ సిలిండర్లు అండి. అంటే మన కిడ్డీ బ్యాంక్స్ అన్నమాట. మనం డబ్బులు పెట్టుకొని లాక్ చేసుకోవచ్చు. డిబ్బీలు అన్నమాట. పోస్ట్ బాక్స్ లాగానే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయండి. చైర్స్ ఇవి కూడా. ఇవైతే చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి వచ్చేసి 450 ఉన్నాయన్నమాట. ఇందులో 650, 600 కూడా ఉన్నాయి. ఇది 600 అండి. ఇది కొంచెం పెద్దది. ఇదేమో 450. ఇది మన పప్పు కుక్కర్, రైస్ కుక్కర్ అంటారు కదా, ప్రెషర్ కుక్కర్ లాంటి మోడల్ అన్నమాట. ఇవన్నీ లాక్ సిస్టమ్. 400. అన్ని చెక్కవే చూడండి.
మన డైనింగ్ టేబుల్ మీద కానీ టీపాయ్ మీద కానీ చాయ్ పెట్టుకోవడానికి అన్నమాట. కప్పులు పెట్టుకుంటాం కదా, అవి కప్ ప్లేట్స్. ఇవి కూడా అవేనండి. మన డూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి పెట్టుకుంటే మనకి హోల్స్లో నుంచి పొగ వస్తుంది అన్నమాట. ఇవి మన అగరబత్తులు పెట్టి దేవుడి ముందర పెడితే ఇది చూడండి స్టాండ్లు ఇవి కూడా. ఇవి మనం ఫోన్ పెట్టుకోవడానికి స్పూన్స్ కానీ ఫోన్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు.
ना मैडम, उठा उठा के कैश बैलेंस मत करो, जहाँ रखा वहीं दिखा दो बस।
ఇవి చూడండి చాలా బాగుంది. ఈ పెన్ స్టాండ్స్ చెక్కదివన్నీ. ఇవన్నీ వుడ్డుకు సంబంధించినవే అన్నమాట. సైకిల్ కానీ చాలా వెయిట్ ఉందన్నమాట. ఈ వెయిట్ ఉన్నాయి, రేటు కూడా బాగున్నాయండి. అంటే ఈ డిజైన్కే పెట్టొచ్చు అనమాట. 550 అన్నమాట ఇది. మనకి అద్దాల బీరువా లాగా ఉంటుంది కదా, అది పాతకాలం మోడల్. ఇవన్నీ కూడా వెజిటేబుల్ కట్టర్స్, స్పూన్స్, చెక్క స్పూన్స్, నిమ్మకాయ చెక్క రసం పిండేదన్నమాట. ఇవి పప్పు గుత్తులు అంటారు కదా అవి. ఇవేమో చల్ల కవ్వం అన్నమాట. ఈ లాంతర్లండి చూడండి, లైటింగ్ వస్తుందన్నమాట. లైట్ పోపుల బాక్సులు లాంటివి, ఫ్లవర్ దీపాలు అన్నమాట. లాంతర్ లాంటి మోడల్. చూడండి మ్యాంగో షేప్ లో ఉంది చెక్కది. గుంట గరిటెలు చెక్కవి. ఇవేమో దోశలు వేసేవన్నమాట. అట్ల కాడ అంటారు కదా అది. ఇవి కూడా అట్ల కాడలే. ఇవన్నీ అట్ల కాడలే. అవేం పప్పు గుత్తులు. ఇవేమో చపాతీ రుద్దే కర్ర అన్నమాట.
చూడండి ఎంత బాగున్నాయో. వీడియో లెంత్ ఎక్కువైనా పర్వాలేదని చెప్పేసి ఈ మొత్తం కూడా మనం చెక్కవే అన్నమాట, వుడ్‌కు సంబంధించినవి. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇది ఒక్కొక్కటి వచ్చి చపాతీ పూరి కర్ర వచ్చేసి 150 అన్నమాట, 150. ఇవేమో చపాతీ రుద్దేదన్నమాట. ఇది వచ్చేసి 750, ఇది వచ్చేసేమో 150. ఇందులో సైజెస్ ఉన్నాయి. వస్తున్నాను. ఇది బుక్, మన బుక్స్ అలాంటి భగవద్గీత అలాంటివి చదువుకోవటానికి స్టాండ్లు అన్నమాట. ఇవేమో మన ఉయ్యాల స్టాండ్లు లాంటివి అన్నమాట. అవి గాజుల స్టాండ్ చెక్కవి. చూడండి, ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.